Welcome back to Gangireddy Neelima YouTube channel. ఈరోజైతే నేను బెండకాయ ఫ్రై అనేది చేయబోతున్నానండి. దానికోసం ముందుగా బెండకాయలు తీసుకొని వాటిని బాగా శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక టమోటా, ఆనియన్ తీసుకొని వాటిని కూడా బాగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, బెండి ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కనివ్వాలి. అది బాగా వేడైన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు అనేది వేసి బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్స్ అన్నీ చూడండి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు అనేది వేసుకోవాలండి. పచ్చి కరివేపాకు అయితే బాగుంటుంది, కానీ నేనైతే ఎండు కరివేపాకు, పచ్చి కరివేపాకు ఇక్కడ అవైలబుల్లో లేదండి, అందుకు ఎండు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. చూడండి, ఆనియన్స్ అనేది మగ్గాలి బాగా. ఆ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కలు కూడా అందులో వేసి బాగా కలిపాలండి. టమోటా ముక్కలు అనేవి బాగా మగ్గాలి. ఒక 2 మినిట్స్ అలా బాగా మగ్గనిస్తే ఆ ముక్కలు అనేది బాగా మగ్గుతాయండి. టమోటాలు కొంచెం పచ్చివాసన వస్తూ ఉంటాయి కదా, ఆ పచ్చివాసన అంతా పోవాలి. చూడండి, ఒక 2 మినిట్స్ అలా 3 మినిట్స్ సిమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. అవి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు కూడా అందులో వేయాలండి. బాగా ఆ ముక్కలన్నీ వేగేలా కలిదిప్పుతూ ఉండాలండి. కలిదిప్పుతూ వేయించుకోవాలి ఆ బెండకాయ ముక్కలన్నీ. మనం అలా కలిదిప్పుకోకుండా ఉంటే అవి అనేది అడుగు అంటుతాయండి. అందుకోసం బాగా కలిదిప్పుతూ ఉండాలి. అలా తర్వాత సిమ్లో పెట్టి ఒక నిమిషం దీనికోసం మనం మసాలా దంచుకోవాలండి. దానికోసం మనం ఒక కప్పు లేదా సగం కప్పు కొబ్బరి పొడి అండి. చూడండి, నేను ఆల్రెడీ కొబ్బరి పట్టినటువంటి పొడి అనేది మిషన్ ద్వారా కొబ్బరి అనేది పొడి పట్టింటారండి. ఆ ప్యాకెట్ తెచ్చుకుంటాను. ఆ కొబ్బరి పొడిని యూజ్ చేస్తానండి. తెల్లవాయిలు, కొబ్బరి పొడి వేసుకొని బాగా దంచుకోవాలండి. ఒకవేళ ఇది లేని వాళ్ళు మిక్సీలో అయినా కొబ్బరి పొడి, తెల్లవాయల పొడి వేసుకొని ఆ తర్వాత ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా దంచి పక్కన పెట్టుకోవాలి.
ఇది మసాలా అనేది రెడీ అయిపోయిందండి. బెండకాయలేకి ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం మగ్గుతున్నటువంటి బెండకాయ ముక్కలను చూద్దాం. చూడండి, బాగా మగ్గినాయండి. 50% బాగా బెండకాయల ముక్కలు అనేవి బాగా మగ్గినాయి. మగ్గిన తర్వాత మనము పక్కన దంచి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా కొబ్బరి పొడి అన్ని తీసుకొచ్చి ఈ బెండకాయ మిశ్రమంలోకి వేయాలండి. చూడండి, బాగా వేసి కలిపుకోవాలండి. ఆ పొడి అంతా ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, బెండకాయ అనగానే మామూలుగా జిగురుగా ఉంటుంది, బంక బంకలా ఉంటుందని పిల్లలు ఇష్టపడరు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పొడి అంతా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి. కలిపుతూ వేగనిచ్చి ఒక 2 మినిట్స్ అలా 3 మినిట్స్ అలా బాగా వేగనించితే ఆ కారం అంతా బెండకాయ ముక్కలకి పట్టుకుంటుంది. ఇలా బెండకాయ ఫ్రై ఒకసారి ట్రై చేయండి. అసలు జిగురు ఉండకోకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. మనం ఉప్పు సరిపోకపోతే ఇంకొక స్పూన్ ఉప్పు కారం కూడా మన టేస్ట్కు తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లోకి తీసుకొని మన రైస్లో సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు కావాలండి. Thanks for watching my video.